అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో ఏదైతే మోంతా తుఫాన్ అనేది కాకినాడ దగ్గర తీరం దాటి కోనసీమ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు, ఆ జిల్లాలన్నీ కూడా అల్లకల్లోలం అయిపోతాయని చెప్పేసి ప్రభుత్వ యంత్రాంగం అయితే ముందుగానే ప్రజలకి చెప్పడం జరిగింది. సో అధికారులను కూడా అదే విధంగా పరుగులెట్టించడం కూడా జరిగింది. సో ఏంటంటే ఇక్కడ మోంతా తుఫాన్ అనేది సైలెంట్గా నరసాపురం దగ్గర తీరం దాటి సైలెంట్గా సముద్రంలోనే అది వెళ్ళిపోవడం జరిగింది. సో కొన్ని కొన్ని చోట్ల అయితే ఇబ్బందులు జరగడం జరిగింది, కొన్ని చోట్ల అయితే ఆస్తి నష్టం, పంట నష్టం ఇదంతా కూడా జరిగింది. సో అలాగే ఒక మహిళ కూడా ఈ మోంతా తుఫాన్ కారణంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక మహిళ కూడా చనిపోవడం జరిగింది. సో ఎట్టకేలకైతే మోంతా తుఫాన్ నుంచి అయితే మన ప్రజలు తప్పుకున్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలివేషన్స్ ఏ విధంగా ఉన్నాయంటే నారా లోకేష్ గారిని హైప్ చేసుకుంటూ నారా లోకేష్ గారే ఈ మోంతా తుఫాన్ని ఆపారనే విధంగా సోషల్ మీడియాలో ఇటు ఫేస్బుక్ కానివ్వండి, ఇటు ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, అలాగే ఏది చూసినా సరే నారా లోకేష్ గారి గురించి చర్చ నడుస్తూ ఉంది. సో నిజంగా ఏంటంటే నారా లోకేష్ గారిని ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి రోసయ్య గారు ఉన్నారో ఆయనతో పోలుస్తూ ఉన్నారు. సో ఏదైతే కృష్ణానదికి ఒకప్పుడు వరదలు వచ్చాయంట. సో వరదలు వస్తే దాంట్లో భాగంగా రోసయ్య గారు ఆ రోజంతా కూడా నిద్రపోకుండా అధికారులతో సమీక్షిస్తూ అధికారుల దగ్గరే కూర్చుంటూ ఆ రోజంతా కూడా ఒకవేళ ఈ డామ్ కనుక తట్టుకోలేక వాటర్ పోల్స్ని ఈ డాము ఒకవేళ ముంపుకు గురవుతే ఎన్ని ఊర్లు ముగిలిపోతాయో ఏంటని చెప్పేసి ఆ రోజంతా కూడా రోసయ్య గారికి నిద్ర పట్టలేనటువంటి పరిస్థితి. సో అది గుర్తు చేస్తూ అదే విధంగా నారా లోకేష్ గారు ఈయన పనిచేశాడని చెప్పేసి కొన్ని ప్రధానమైనటువంటి మీడియా ఛానల్స్లో కానివ్వండి, సోషల్ మీడియా వెబ్సైట్లు ఇవన్నీ కూడా నారా లోకేష్ గారికి హైప్ చేసుకుంటూ నారా లోకేష్ గారిని పెంచుతూ ఉన్నారు. సో అదంతా ఎందుకంటే కేవలం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఒక 3 స్క్రీన్లు, నారా లోకేష్ గారు ఒక స్క్రీను, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక స్క్రీన్ పెట్టుకొని మోంతా తుఫాన్ ఎక్కడి వరకు వచ్చింది, మోంతా తుఫాన్ అనేది పర్యవసానం ఏంటని చెప్పేసి వాళ్ళు స్క్రీన్లో చూడడం జరిగింది. సో అలాంటి టైంలో ఏంటంటే నాకు తెలిసి అయితే కేవలం వాతావరణ శాఖ అనేది ఒకటి ఉంటుంది మనకి. సో అది మోంతా తుఫాన్ అనేది వెటి నుంచి వెటు వెళ్తుంది అనేది వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి. సో వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే మోంతా తుఫాన్ కారణంగా అధికారులతో ఇంటరాక్ట్ అవ్వకుండా ఈ స్క్రీన్లు పెట్టుకుని ఇదంతా చూసారని చెప్పేసి సోషల్ మీడియాలో కూడా అది కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఏంటంటే ఆ సమయంలో అధికారులు చేయవలసిన పని అధికారులు చేస్తారు, నాయకులు చేయవలసిన పని ఏంటంటే ఎక్కడైనా ప్రమాదాలు జరిగితే వెంటనే మనం ఏ విధంగా ఆదుకోవాలి, వెంటనే మనం ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లని కాన్ఫిడెన్స్ కాల్తో మనం తీసుకుని అక్కడ ఏ విధంగా సహకారాలు అందించాలని చెప్పేసి వీళ్ళు వీడియో కాన్ఫరెన్స్ ఇవన్నీ పెట్టి అధికారులతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండాలి. కానీ అదంతా వేరే విషయం కానివ్వండి. అయితే ఇక్కడ నారా లోకేష్ గారికి ఎందుకు ఇంత భారీగా ఎలివేషన్ ఇస్తూ రోసయ్య గారితో పోలుస్తూ ఇన్ని చేస్తూ ఉన్నారంటే, ఉదాహరణ మనం చూసుకుంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా మన రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి కరోనా మహమ్మారి సమయంలోనే ఆయన కూడా ఎప్పుడు కూడా ఈ సోషల్ మీడియా కూడా ఆయన్ని కొంతమంది పొగిడినా సరే ఆయన ఏ విధమైనటువంటి ఎలివేషన్స్ ఇచ్చుకోకుండా కరోనా విధానం నుంచి ఎంతో మంది ప్రజల్ని ఆయన కాపాడడం జరిగింది ఆ రోజు. సో దాదాపుగా ఒక రోజు కాదు 2 రోజుల పాటు మన తెలుగు రాష్ట్రాన్ని కుదిపేసినటువంటి అంశం ఏదైనా ఉందంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్కి బాగా గుర్తుండేటటువంటి విషయం కరోనా మహమ్మారి. సో అలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లోనే రాష్ట్ర ప్రజలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సిస్టమేటిక్గా ఇవన్నీ చేసి ఆయనే అంత బాగా పరిపాలన చేశారు. సో అలాంటి ఆయనకి కూడా ఇంత ఎలివేషన్ లేకుండా, ఇంత ప్రచారం లేకుండా, ఇంత పబ్లిసిటీ లేకుండా ఆయనే మరి ఆ రోజు కరోనా నుంచి తెలుగు ప్రజలను రక్షించడం జరిగింది. సో ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే వీళ్ళు చేసింది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ అన్నట్టుగానే కనబడుతూ ఉంది. సో ఇదంతా ఎందుకంటే కేవలం రేపు మాపు నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చోబెట్టాలంటే ప్రజలు ఏ విధంగా నారా లోకేష్ గారిని అభివర్ణిస్తారు, అసలు ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఉండగా నారా లోకేష్ గారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది ఒక భయంతో ఆ విధంగా ఆయన్ని ముఖ్యమంత్రి స్థాయిలో ప్రమోట్ చేయడం జరుగుతోంది.